అభ్యర్థిని సీరియల్ నెంబర్ ఏడు, పైనుంచి ఏడోది, కింది నుంచి రెండో దాకా టూత్ పేస్ట్ గుర్తు. ఇది Sarpanch, ఇది టూత్ పేస్ట్ గుర్తు. ఒక్కసారి కొత్తలకు అవకాశం ఇరక, ఒక్కసారి అవకాశం ఈ కొత్తలకి
ఇంకా వార్డు వచ్చేసి గౌన్ గుర్తు, ఆ పొడుగులో పడ్డాడు. ఆ? వార్డు గౌన్ గుర్తు మీద వేయాలి ఫస్ట్దే. Sarpanch ఏమో టూత్ పేస్ట్ ఏడో నెంబర్, రెండు గుర్తుల మీద వేయాలక్క.
మాట్లాడకమా
ఉం? అదే అంటున్నా.
కావాలి. కొత్తలకు ఒక్కసారి అవకాశం ఇయ్యి. ఏమన్నా ఇన్ని అభివృద్ధి చేసినాం మన మల్లన్న కూడా, మల్లన్న అభ్యర్థిని నేను, మల్లన్న కూడా మనకి ఇంత డెవలప్ చేసింది, ఇంకా డెవలప్ అవుతుంది. మనము ఏమేమి ఉన్నాయో రోడ్లన్నీ కంప్లీట్ చేసుకుందాం అన్ని, సరేనా? ఒకసారి మాట ఇరక కొత్తలకి. వార్డ్ మెంబర్ ఇగో, వార్డ్ మెంబర్ వచ్చేసి గౌన్ గుర్తు, Sarpanch కి పేస్ట్ గుర్తక్క. ఒక్కసారి అవకాశం ఇయ్యి. అమ్మా Sarpanch పోటీ చేస్తున్నా, అమ్మా Sarpanch పోటీ చేస్తున్నా. ఒకటో నెంబర్ నుంచి ఏడో నెంబరు, పై నుంచి కింది నుంచి రెండో నెంబరు Sarpanch పోటీ చేస్తున్నా. మా బాల Sarpanch పోటీ చేస్తున్నా, కోల్గేట్ పేస్ట్ గుర్తు. అవకాశం వల్ల teenmar mallanna బలపరిచిన అభ్యర్థిని నేను. teenmar mallanna మన మాదాపూర్ గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఇంకా డెవలప్మెంట్ చేస్తాడు. మనకు ఒక్కసారి కొత్తలకు అవకాశం ఇచ్చి చూడండి. యువకుని నేను మిమ్మల్ని మీలో ఉంటా, అందరితోటి మీకు సేవకులాగా పనిచేస్తా. ఓకే, ఒక్కసారి అవకాశం ఇవ్వాలి నాకు. కొత్త యువకుడిని teenmar mallanna నిలబెట్టిన అభ్యర్థిని నేను. మనం మల్లన్న ఉంటే ఎన్నో అభ్యర్థి ఎన్నో చేసుకోవచ్చు, మనం అభివృద్ధి కూడా ఎన్నో చేసుకోవచ్చు. నేను యువకుడిని, నేను కూడా మీలో ఉంటా, అందరితో సేవకునిలాగా పనిచేస్తా. ఓకేనా? ఒక్కసారి అవకాశం మీ కొత్త వాళ్ళకి. అక్క Sarpanch పోటీ చేస్తున్నా, పైనుంచి ఏడో నెంబరు, కింది నుంచి రెండో నెంబరు, సుంకర్ బాలరాజ్ అభ్యర్థిని Sarpanch. ఇది ఇది పింక్ కలర్ ఇట్లా వస్తుంది కాగితము. దీనికి కొత్తలకు ఒకసారి అవకాశం ఇయ్యి, సరేనా?
ఇస్తాను.
కొత్తలకు ఒకసారి అవకాశం. రామకృష్ణ సత్య ఎటు పోయిండు?
సత్తి బయట అడిగిండు రామకృష్ణ అక్కడ
ఒక్కసారి కొత్తలకు అవకాశం ఇస్తే మన teenmar mallanna ఎన్నో డెవలప్ చేసి ఈ రోడ్లు అన్ని మొత్తం చేసింది ఆయన్ని.
ఇది చేస్తే
ఇంకా డెవలప్ చేసుకుందాం మాదాపూర్ని మొత్తం, సరేనాక?
సరే.
కొత్తలకు ఒకసారి అవకాశం ఇవ్వాలరా మీరంతా, యువకులము మనము, అందుకోసం.
సరే.
సరేనమ్మా?
సరే సరే.
సరేనా? కొత్తలకు ఒకసారి అవకాశం ఇయ్యి. Sarpanch పోటీ చేస్తున్నా, పైనుంచి ఏడో నెంబరు, కింది నుంచి రెండో నెంబరు సుంకర్ బాలరాజ్ని, పేస్ట్ గుర్తు, కోల్గేట్ పేస్ట్ గుర్తు. ఒక్కసారి కొత్తలకు అవకాశం ఇచ్చి ఒకసారి చూడండి. నేను యువకుణ్ణి, teenmar mallanna నిలబెట్టిన అభ్యర్థి నేను. teenmar mallanna మనకు ఊరికి ఎంతో డెవలప్ చేసిండు, ఐదు కోట్ల వర్క్ ఇచ్చిండు. ఆ ఐదు కోట్ల వర్క్ మనం ఇంకా డెవలప్ చేసుకుందాం, ఇంకా వర్క్ వస్తుంది ఇంకా మనకి, సరేనా? మీ ఒక్కసారి నేను చెప్పు, అన్న కూడా చెప్పు, నేను వచ్చా అని చెప్పేసి, బాలరాజు అన్న వచ్చి బాలరాజు వచ్చిపోయినా చెప్పు. ఒక్కసారి సపోర్ట్ చేయండి, ఒక్కసారి కొత్త వాళ్ళకి ఒక్కసారి ఒకసారి వేసి గెలిపియండి. అభివృద్ధి ఏందో నేను చూపిస్తాను. నేను మీలో ఒక యువకునిలాగా, నేను ఒక సేవకునిలాగా పనిచేస్తాను.
నువ్వు చెప్తున్నాను ఈ సంవత్సరము నువ్వు అది అది అయితే విన్ అవుతాయి, విన్ అవుతావు.
నేను సంతోషం సంతోషం పెద్దనా, సంతోషమే. మీ పెద్దోళ్ళ ఆశీర్వాదం ఉండాలి నాకు, మీ పెద్దల ఆశీర్వాదం ఉండాలి నాకు.
అది అది
మీ ఆశీర్వాదం ఉంటే నేను కూడా గెలుస్తా.
తప్పకుండా అంటున్నా.
ఆ సంతోషమే. సలాం అలైకుం అమ్మా. मैं Sarpanch పోటీ कर रहा हूँ। हाँ, Sarpanch के लिए खड़ा. ये पिंक बैलेट पेपर में सात नंबर है, ये पिंक बैलेट पेपर में सात नंबर है, यही बैलेट पेपर आता. एक बार बोलो पेस्ट गुर्त, कोलगेट पेस्ट, पेस्ट गुर्त को वोट डाल के एक बार जीतने लगाना. मैं पहली बार है, ओके, पहली बार खड़ा, एक बार मल्लाना सपोर्ट से खड़ा था मैं, ये देना. और वार्ड मेंबर का भी है ना, ये गाउन है वार्ड मेंबर का, ये पेस्ट और गाउन, ये दोनों को वोट डाल के जीताना है, ठीक है? हाँ, ठीक है అమ్మా. సతన్న యువకుని, మీ ముంగట కళ్ళ ముంగట పెరిగిన పిల్లగాన్ని నేను. teenmar mallanna మనకి ఎంతో డెవలప్ చేసిండు. teenmar mallanna నిలబెట్టిన క్యాండిడేట్ని నేను.
ఇంకా చేస్తాడు teenmar mallanna, ఇంకా చేస్తాడు.
అభివృద్ధి ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తాడు. ఒక్కసారి మీకు అవకాశం ఇవ్వండి, గెలిపియండి. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి సత్తన్న, సరేనా?
నేను చెప్తున్నా.
ఏమైనా ఉంటే చెప్పండి. మీరు ఎప్పుడు అంటే అప్పుడు నేను మీ కళ్ళ ముంగట ఉంటే నేను నేను ఒక సేవకుని లెక్కల పనిచేస్తా.
ఏ ఏం లేదు.
మాదాపూర్ గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. నేను సుంకర్ బాలరాజుని, teenmar mallanna బలపరిచిన అభ్యర్థిని. నేను teenmar mallanna సపోర్ట్ తోటే నేను Sarpanch అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మీ అందరి సహకారం ఉండాలి. నేను వచ్చేసి teenmar mallanna క్యాండిడేట్గా మల్లన్న ఇంత మనకి మన మాదాపూర్ కింద గ్రామ వర్క్ ఇచ్చి వర్క్ కంప్లీట్ చేసుకున్నాం. మనం కూడా ఊరు మొత్తం మాదాపూర్ డెవలప్మెంట్ కోసమే శాయశక్తిగా కృషి చేస్తాము. నేను ఒక యువకునిగా, మీలో సేవకునిగా నేను పనిచేస్తా. నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. కొత్త వాళ్ళకి, పాత వాళ్ళు ఉన్నారు, చేసిరు, ఎంత అభివృద్ధి చేసిరో తెలుసు. ఇప్పుడు కొత్త వాళ్ళకి ఒకసారి అవకాశం ఇస్తే అభివృద్ధి ఏందనేది చూపిస్తా నేను. ఇప్పుడు మన ఇప్పుడు ఒక లీడర్ ఉన్నారు, ఎమ్మెల్యేనే ఉన్నాడు. ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే ఓ లీడర్ని తీసుకొని పోవాలి, ఓ గల్లీ లీడర్ని తీసుకొని. అదే teenmar mallanna దగ్గరికి అంటే మనం డైరెక్ట్ పోవచ్చు, ఎవరు అవసరం లేదు. మన మాదాపురం నుంచి వచ్చినాము అని అంటే డైరెక్ట్ teenmar mallanna కలిసి మనకి ప్రాబ్లం ఏమున్నో ఏందో అన్ని రిజాల్వ్ చేసి మనం పంపిస్తాడు. ఏదున్నా కానీ మనం చేసుకోవాలా, వర్క్ చేసుకోవాలా. ఏదైనా ఉంటే కూడా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి teenmar mallanna ఉన్నాడు. teenmar mallanna గారు ఎంత వర్క్ ఇచ్చాడు, మనము ఊరు డెవలప్మెంట్ ఎంత చేసినామో చూసినాం. గల్లీ గల్లీ రోడ్లు, సీసీ రోడ్లు కానీ ఐదు కోట్ల వర్క్ ఇచ్చి మనం వర్క్ అనేది చేసుకున్నాం. మనము ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి. కొత్తగా నేను యువకుణ్ణి, మీలో ఒక సేవకునిగా నేను పనిచేస్తా. నేను అధికారం కోసం కాదు, నేను మీకు సేవ చేయడానికి వస్తున్నా. నేను మాదాపూర్ మొత్తం నేను సేవ చేయడానికి వస్తున్నా. నాకు అనేది మీరు ఒక ఒక సేవకుని లాగా నేను పనిచేస్తా. నాకు గుర్తు వచ్చేసి పేస్ట్ గుర్తు నాది. ఈ బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ సెవెన్ సెవెన్ నాది. ఓటేసి అత్యధిక మేరతోటి గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నా.
గుర్తుకే మల్లన్న గారి నాయకత్వం, teenmar mallanna గారి నాయకత్వం.
మన ఓటు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.